Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో ఒక healthy pickle, curry leaves pickle, కరివేపాకు పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందాం. నేనైతే కరివేపాకు, మాకు కరివేపాకు చెట్టు ఉంది కాబట్టి నేను ఫ్రెష్గా కట్ చేసి దాంతోనే పచ్చడి చేస్తాను. దేనికన్నా నేను ఇదే యూస్ చేసుకుంటాను కరివేపాకు ఫ్రెష్గా. కరివేపాకు కట్ చేసుకున్న తర్వాత ఇలాగ అన్నీ సపరేట్ చేసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కరివేపాకు మొత్తం ఇలా తీసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది కొలుచుకుందాం. ఒక త్రీ కప్స్, వన్, ఒక త్రీ కప్స్ ఉన్నాయి ఇవి. ముందు కడుక్కొని కొంచెం డ్రై చేసుకోవాలి, ఎండబెట్టుకోవాలి కొద్దిగా. ఇప్పుడు ఇవి ఇలా కడుక్కున్న తర్వాత పిండేసి ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇవి ఎండలోనే కొంచెంసేపు డ్రైన్ చేసుకోవాలి, లేదంటే నేను ఇందులో ఓవెన్లో ఒక త్రీ ఫోర్ మినిట్స్ పెట్టుకుంటాను, అప్పుడు వాటర్ అంతా డ్రై అయిపోతుంది. ఈ బౌల్లోనే పెట్టేసుకుంటాను. పిండేసి కాసేపు ఓవెన్లో ఒక త్రీ మినిట్స్. ఈలోగా మనం ఎండుమిర్చి రెడీ చేసుకుందాం. అవి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక ఇరవై తీసుకున్నాను నేను, కారం కొంచెం ఎక్కువ కావాలని. ఇలా కట్ చేసి కట్ చేసి ఉంచుకుందాం. ఈ ఎండుమిర్చి రెడీ పెట్టుకున్నాం కదండి, అలాగే మిగతా మసాలా పొడి కూడా తయారు రెడీ ఉంచుకుందాం. మసాలాలు అవి శనగపప్పు, మినప్పప్పు అవి కూడా. అర టీ స్పూన్ మెంతులు, జీలకర్ర ఒక టీ స్పూన్, ధనియాలు ఒక రెండు టేబుల్ స్పూన్స్, మినపప్పు ఆవాలు కలిపినవి ఒక రెండు టీ స్పూన్స్, అలాగే శనగపప్పు ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకుని రెడీ పెట్టుకుందాం. ఇప్పుడు కరివేపాకు ఎలా అయిందో చూద్దాం.
ఒక వన్ మినిట్ పెడదామండి. తడిపోయింది కానీ కొంచెం ఇప్పుడు ఇది కొంచెం డ్రై అయిపోయింది. మీరు బయట అయినా సరే మీరు కొంచెం తడిపోయేలా డ్రై చేసుకోవచ్చు. ఓవెన్లో అయితే ఇట్లాగా కొంచెం తడిపోయి ఉంటుంది. మనం ఇప్పుడు వీటిని వేపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి వేడి చేసుకోవాలి. ఇందులో ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు మనం ఈ కరివేపాకు వేడి కరివేపాకు వేపుకుందాం. కరివేపాకు మొత్తం ఇలా క్రిస్పీగా వేగిపోవాలి. మనకి ఇట్లా అనగానే చూడండి ఇలా బ్రేక్ అయిపోవాలి అట్లాగా. ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేపుకోవాలి. ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి కూడా బాగా వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత, ఎండుమిర్చి వేగిన తర్వాత కూడా ఇది కూడా తీసేసుకోవాలి వేరే బౌల్లోకి. ఇప్పుడు మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని శనగపప్పు అవన్నీ వేపుకోవాలి. మనం రెడీ చేసి ఉంచుకున్నాం కదండి మినపప్పు, శనగపప్పు ఇవన్నీ ఇవన్నీ వేసుకుందాం. ఇవన్నీ బాగా వేపుకోవాలి. ఇందులో ఒక ఎయిట్ టు టెన్ వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందాం. మనం ఈ చింతపండు పల్పు వేసుకుందాం. ఇది రెడీమేడ్ పల్పు, ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇది రెండు టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఇప్పుడు చింతపండులోనే ఇలా ఒక నాలుగు బెల్లం క్యూబ్స్, అంటే ఒక రెండు టేబుల్ స్పూన్స్ అనుకోండి బెల్లం వేసుకోవాలి. కాసేపు వేడిలో ఉంచేద్దాం. ఇప్పుడు ఇవన్నీ దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాం. ఇందులో ఇవి ఫస్ట్ వేసి మిక్సీ వేసుకుందాం. మిక్సీ వేద్దాం.
ఇప్పుడు ఇందులో సగం ఇందులో తీసి నేను ఇది సగం వేసి మిక్సీ వేస్తా.
పెద్ద మిక్సీ జార్ అయితే ఒకేసారి వేసేసుకోవచ్చండి. నేను చిన్నది వేస్తున్నాను కాబట్టి టూ టైమ్స్ వేస్తున్నాను.
సాల్ట్ కూడా ఒక టీ స్పూన్ వేసుకుందాం. మిక్సీ పట్టుకుందాం. ఇలా గట్టి పేస్ట్ లాగా అవుతుంది. మనం వాటర్ వేయకూడదంటే వాటర్ వేసి మీకు కావాలంటే వేసుకోవచ్చు హాట్ వాటర్, కానీ నేను వేయట్లేదు, నిలవ ఉంటుంది ఇలా అయితే. మనం ఫస్ట్ చింతపండు బెల్లం వేసాం కదండి, కొంచెం ఇది ఇట్లా గమ్మిగా ఉంది, గట్టి పేస్ట్ లాగా అవుతుంది. ఈ బౌల్లోకి తీసుకుందాం. ఇది ఇలా పక్కన ఉంచేసి మళ్ళీ సెకండ్ బ్యాచ్ వేసుకుందాం. ఇందులో మళ్ళీ ఈ కరివేపాకు మిశ్రమం వేసుకుందాం. సాల్ట్ వేసుకుందాం. మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇది అయిపోయింది. ఒకసారి రెండు కలిపి మిక్సీ వేసేస్తాం, కలిసిపోతాయి. పాతది మొదట వేసాం కదండి, అది ఒక్క రెండు నిమిషాలు తిప్పేద్దాం. ఇప్పుడు ఈ బౌల్లోకి తీసుకుందాం. ఇది రెడీ అయిపోయిందండి. ఇలా కూడా తినేయవచ్చు, కానీ నేను పోపు వేస్తాను, ఇంకా బాగుంటుంది.
నేను సేమ్ కడాయి తీసుకుంటున్నానండి, ఇందులోనే వేసేస్తాను పోపు. ఆయిల్ ఒక రెండు రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ వేయాలి. ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసాక కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. పోపు వేగాక స్టవ్ ఆఫ్ చేయాలి.
తర్వాత ఈ పోపు ఇందులో వేసేయాలి. మొత్తం ఒకసారి బాగా కలపాలి.
ఎంతో హెల్తీగా చాలా ఫాస్ట్గా తయారు చేసే కరివేపాకు నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలోకి చక్కగా చాలా బాగుంటుంది. ఇది తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఇది నా వెర్షన్లో నేను ఇలాగే చేస్తానండి సింపుల్గా ఈ పికిల్ని. Thank you for watching. Please do like, share and subscribe my channel.